హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ 27 ఆదివారం తర్వాత జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరికి ఒక పెద్ద గుడ్ న్యూస్ రాబోతుంది. వీరి జీవితంలో సంతోషాలు వీరు పొందబోతున్నారు. ఈ ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశికి చెందుతారు. అయితే ధనుస్సు రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చివరి వరకు చూడండి, కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనుస్సు రాశి వారికి మాత్రం ఏప్రిల్ 27 ఆదివారం తర్వాత జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి చాలా ప్రత్యేకమైన స్థానాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి స్త్రీ పురుషులకు అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. ఈ రాశి వారికి మాత్రం కార్యదీక్షత, కార్యదక్షతను వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉండటం వల్ల వీరిపై దైవం యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడూ ఉంటుంది. అయితే వీరికి దైవభక్తి ఎక్కువ అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు మాత్రం కష్టజీవులు. చిన్నప్పటి నుంచే కుటుంబ బాధ్యతను తమ భుజాలపై మోస్తూ ఉంటారు. వీరు అధికంగా కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. కుటుంబం పట్ల వీరు అధిక ప్రేమను వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. ఈ రాశి వారికి ఏప్రిల్ 27 ఆదివారం అమావాస్య తర్వాత మాత్రం ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. వీరి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా కాబోతుంది. వీరు 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల వీరికి దైవం యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి వారికి మనం చెప్పుకున్నట్లయితే కోపం అనేది అధికంగా ఉంటుంది. వీరి కోపంతో తన ప్రియమైన వారిని కూడా వీరు దూరం చేసుకుంటారు. అయితే మీరు ఈ సమయంలో ఎవరిని కోపంతో మాటలు అనేవి అనకండి, ఎవరిని కించపడకండి, కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకోండి. ఈ టైంలో మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా మంచిది. అయితే ఈ ఏప్రిల్ 27 ఆదివారం తర్వాత మీరు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే మీరు ఏ ఉద్యోగం చేసినా అందులో ఉన్నత స్థాయికి చేరుకోవాలనే వీరి తపన పై అధికారులు గుర్తించి ప్రమోషన్ కూడా మీకు వచ్చే అవకాశాలు అనేవి మీకు ఉన్నాయి. సంఘంలో మీకు మంచి గౌరవం దక్కబోతుంది. అయితే ఉద్యోగంలో ఉన్నవారికి మాత్రం ఒత్తిళ్ళు ఉండబోతుంది, కొంచెం జాగ్రత్త. అయితే మీరు ఆత్మ విశ్వాసంతో ముందడుగులు వేయండి. కొత్త వ్యాపారం జోలికి అస్సలు పోకండి. అయితే ఈ రాశి వారు మాత్రం మీరు ఈ టైంలో ఎవరికైనా డబ్బు అనేది అప్పుగా ఇచ్చినట్లు అయితే అవి తిరిగి రాదు అని మనం చెప్పుకోవచ్చు. మీకు చేతనైన సహాయం చేయండి, కానీ మీ దగ్గర డబ్బు ఉందని ఎవరికైనా డబ్బు అప్పు ఇవ్వాలని ప్రయత్నాలు చేసినట్లు అయితే ఆ డబ్బు అనేది మళ్ళీ మీకు తిరిగి వచ్చే అవకాశాలు లేవు. వీరికి ఏదైనా సాధించాలన్న తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారు చాలా దయ గుణాన్ని వీరు కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా వీరు అధిక ప్రేమను కలిగి ఉంటారు. అయితే వీరికి కోపం ఎంత ఉంటుందో దయ ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఈ రాశి వారికి మాత్రం ఈ ఏప్రిల్ 27 ఆదివారం రోజు మాత్రం మీరు ఒక శుభవార్తను అయితే ఖచ్చితంగా వినబోతున్నారు. అయితే మనం చెప్పుకున్నట్లయితే మీకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఉన్నత స్థాయికి చేరుకోవాలన్న మీ తపన ఈ టైంలో ఫలించబోతుంది. అయితే ఈ రాశి వారు కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకోకపోతే మీ ప్రియమైన వారే మీకు దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏ కొత్త వ్యాపారాన్ని కూడా మీరు ఈ టైంలో ప్రారంభించవద్దు. అయితే ఉన్నదాన్నే మీరు చక్కగా చేసుకుంటూ వెళ్ళండి. అయితే ఈ రాశి వారు శనివారం రోజున ఆంజనేయ స్వామిని ఆరాధించండి. అయితే ఈ ధనుస్సు రాశి వారు పెద్దల పట్ల అధిక ప్రేమను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఈ టైంలో చాలా ఓర్పు అనేది అవసరం అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటి నుండి మీ తలరాత అనేది మారబోతుంది. అయితే ఈ రాశి వారు మీ జీవితం అనేది 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. మీకు అన్ని శుభ ఫలితాలే ఈ టైంలో రాబోతున్నాయి. మీరు ఏది కోరుకుంటే అది అవుతుంది. కానీ టైం అనేది మీకు కలిసొచ్చేటట్టుగానే ఉంది. కొంచెం జాగ్రత్త తీసుకోండి. అంటే ఏ పని చేసినా కానీ ఆచితూచి అడుగులు వేయండి. కానీ మీరు ఈ టైంలో కొత్త వ్యాపారాన్ని అస్సలు ప్రారంభించవద్దు. అయితే మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు మీ నాశనాన్ని కోరుకుంటారు. మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పకండి. మీరు ఏ పని చేసినా కానీ ఎవరికి చెప్పకండి. మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు మీ చుట్టుపక్కలనే ఉంటారు. వారు మీ నాశనాన్ని మాత్రం కోరుకుంటున్నారు. మీ పర్సనల్ విషయాలు మీ ఫ్రెండ్స్తో కానీ మీ బంధువులతో కానీ ఎవరితో మీరు షేర్ చేసుకోకండి. మీ నాశనాన్ని మీరు ఎదుగుతుంటే చూడలేని వాళ్ళు మీ చుట్టుపక్కలే ఉన్నారు. మీరు దాన్ని గుర్తించండి. ఈ రాశి వారు చాలా దయ గుణాన్ని కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉన్నప్పటికీ వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. నా అన్నవారి చేతిలోనే వీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త వహించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ టైంలో డబ్బు అనేది ఎవరికి అప్పుగా ఇవ్వకండి. మీకు చేతనైన సహాయం చేయండి. కానీ డబ్బు అనేది అప్పుగా ఇచ్చినట్లు అయితే అది మాత్రం తిరిగి రాదు అని మనం చెప్పుకోవచ్చు. మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే ఈ టైంలో వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఉన్నత స్థాయికి మీరు వెళ్ళటానికి ప్రణాళికలు వేసుకున్నట్లయితే అవి ఈ టైంలో మీకు సఫలీకృతం కాబోతున్నాయి. మీకు పెద్ద గుడ్ న్యూస్ అనేది ఖచ్చితంగా ఈ టైంలో మాత్రం రాబోతుంది.